Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో mamidikaya pachipulus mamidikaya pachipulus తయారు చేసుకుందాము. ఈ pachipulus చాలా టేస్టీగా ఉంటుంది, నా చింతపండు pachipulus కన్నా. ఇప్పుడు సమ్మర్లో పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది ఈ pachipulus. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మామిడికాయతోటి pachipulus చేసుకుందాము. ఎప్పుడు చింతపండుతోటి కాకుండా మామిడికాయతోటి సమ్మర్లో అయితే కొంచెం చారు చారులు అయితే బాగుంటుంది. మామిడికాయ pachipulus పుల్ల పుల్లగా కమ్మగా చాలా బాగుంటుంది. ఒకసారి మామిడికాయ pachipulus తయారీ విధానం చూద్దాం. ముందుగా రెండు మామిడికాయలు తీసుకున్నాను. ఈ మామిడికాయలకు పైన ఉండే ఈ చెక్కు తీసుకుందాం. పైన ఉండే చెక్కు మొత్తం తీసుకోవాలి. ఈ మామిడికాయలు ఇంకొక విధంగా కూడా pachipulus చేసుకోవచ్చు. నిప్పుల పైన కాల్చి కూడా చేసుకోవచ్చు, అట్లా కూడా టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా పైన ఉండే చెక్కు మొత్తం తీసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయలను ఒకసారి వాష్ చేసుకుందాం. ఈ విధంగా ఒకసారి వాష్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇవి ఇప్పుడు ఇట్లనే వేసి వాటర్లో వేసి ఉడికించుకోవచ్చు. కావాలంటే మనం ఇట్లా ముక్కలు ముక్కలుగా కట్ చేసినాం అనుకో తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు మనం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుందాం.
అట్లా ఇంకా
సమ్మర్ వచ్చిందనుకో మామిడికాయతోటి మస్తు రెసిపీస్ చేసుకోవచ్చు. మామిడికాయ చారు, మామిడికాయ పప్పు, మామిడికాయ రోటి పచ్చడి. సమ్మర్ అంటేనే మామిడికాయ సీజన్ కాబట్టి మామిడికాయలు రాగానే మామిడికాయలతోటి చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. ఇట్లా ముక్కలుగా కట్ చేసుకున్నాం అనుకో తొందరగా వాటర్లో తొందరగా ఉడుకుతాయి. కొంచెం అట్లనే కాయతోడు వేసుకుంటే కొంచెం టైం పడుతుంది. ఇంకో ఇట్లా గింజలు తీసుకోవాలి, సైడ్ పెట్టుకోవాలి. ఈ ముక్కలని ఇప్పుడు వాటర్లో వేసుకుందాం,
ఎందుకంటే
తొందరగా ఉడుకుతాయి వాటర్లో.
ఉడుకుతాయి.
స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఈ గిన్నె గ్యాస్ పైన పెట్టుకుందాం. పైన ఒక మూత పెడితే తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు మామిడికాయ మామిడికాయని ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ఉడికింది.
బక్కాలు
కొద్దిగా ఈ వేడి వాటర్ వంపేసుకున్నాం అనుకో, మళ్ళీ వేరే వాటర్ పోసుకుంటే చెయ్యి అనేది కాలదు. మామిడికాయలని ఇట్లా పిసకాలి, పిసుకుతూనే చారు అనేది వస్తుంది.
పచ్చింతకాయలు విసికినట్టే విసకాలి ఇక. సేమ్ పచ్చింతకాయలు లెక్కనే అనుకోరాదు చారు. మామిడికాయ చారు ఎండాకాలం అంతా మామిడికాయ మామిడికాయ పచ్చి పులుసు.
చారు మాత్రం
అబ్బో ఉడుకు అన్నంలో కానీ తినాలి పోసుకోవాలి కానీ ఎంత టేస్ట్ ఉంటుంది అంటావు.
చారు ఈ విధంగా పిసికి పక్ pachipulus ఈ విధంగా పిసికి సైడ్కి పెట్టుకోవాలి.
చారంటావు.
మనకు కావాల్సినంత పులుపు చూసి వాటర్ పోసుకోవాలి. ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాను, ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఇందులో వేసుకోవాలి ఇవి ఆనియన్స్. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మీరైతే మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇట్లా ఉప్పు వేసి ఇట్లా ఆనియన్స్ని ఇట్లా పిసకాలి.
ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒకసారి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చిపులుసులకు తాలింపు పెడదాం. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు ఒక స్పూను. ఇప్పుడు ఆయిల్ కాగింది, తాలింపు గింజలు వేసుకుందాం. వన్ స్పూను జీలకర్ర ఆవాలు, ఐదు ఆరు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. రెండు రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు పచ్చిపులుసులో వేసుకుందాం. mamidikaya pachipulus రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.